సింహరాశి మీ రాశిలోనే రవి బుధులు ఉన్నారు కదా, బుధాదిత్య యోగం అంటే 5వ తారీఖున బుధుడు వస్తున్నాడండి, బుధాదిత్య యోగం ఉంటుంది. అంతేకాకుండా మీకు మీ రాశిని శని కూడా చూస్తున్నాడు. అంటే ఏంటి, బుధుడు కూడా ఉన్నాడు కాబట్టి శని బుధులు కలయిక వలన రచయితలుగా మీరు పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంటారు, ధనం సంపాదిస్తారు. రవి బుధుల కలయిక చాలా చాలా మంచిదండి మీకు. బుధాదిత్య యోగం అంటే మీరు ఏ పనులు చేసినా కూడా ఆ పనుల్లో విజయం సాధించడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. మీకు పట్టుదల ఎక్కువ, కొద్దిగా పెరిగిదనం ఉంటుంది, స్నేహంగా ఉంటారు కొద్దిగా. కాకపోతే మీకు ద్వితీయ భావంలో రవి బుధులు ఉన్నారు కదండి. రవి బుధులు 24 తారీఖు నుంచి బుధుడు వస్తున్నాడు, రవి 17 తారీఖు నుంచి వచ్చేస్తున్నాడు. ఈ కలయిక కావాలంటే బుధాదిత్య యోగం ఇంకోసారి ఏర్పడింది. బుధుడు ఎగ్జాల్టేషన్ ఉంటాడు, అంటే 11వ ఇంటి వాడు రెండో భావంలో ఉన్నాడు అండి, చాలా మంచిది. అంటే మీకు వ్యాపారాల రీత్యా బాగా ధనం సంపాదిస్తారు. ముఖ్యంగా రవి బుధులు కాంబినేషన్ చాలా మంచిది. బుధకేతువులు ఉన్నారంటే బుధకేతువుల కాంబినేషన్ ఏంటంటే మతపరమైనటువంటి విద్యల్లో మీకు రాణిస్తారు. కాకపోతే ఇక్కడ ఏమవుతుందంటే మీ మేనమామల వలన, మీ బావమరుదుల వలన కొద్దిగా ప్రాబ్లమ్స్ రావడానికి అవకాశం ఉంది. మీ జాతకంలో కూడా చూసుకోండి, బుధకేతువులు కలిసి ఉంటే అప్పుడప్పుడు మీకు చిన్న చిన్న ప్రాబ్లమ్స్ రావడానికి అవకాశం ఉంది. ఏదేమైనా రవి బుధులు చాలా మంచిది, బుధాదిత్య యోగం ఇస్తారు, చక్కగా పాటలు పాడేట్ చేస్తుంటారు. ఇంకా ఏంటంటే మీ కంఠదాన్ని ముఖ వర్చస్సు చాలా బాగుంటుంది మీకు. అంతేకాకుండా గాయని గాయకులు చాలా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. ఎంత బాగుందండి మీకు, కంటిన్యూస్గా ధనం వస్తూ ఉంటుంది. వాక్చాతుర్యం ఎంతో బాగా మాట్లాడుతూనే ఉంటారు, వాక్చాతుర్యం చాలా బాగుంది. అంతేకాకుండా మూడో భవనంలో Ketu, third house lord in third house. Ketu ఉన్న శుక్రుడు ఉండడం వల్ల ఏమవుతుందంటే, శుక్రుడు ఇంతకుముందు నీచలో ఉన్నాడు, ఆయన బయటకు వచ్చాడు. బయటకంటే తులారాశిలోకి వచ్చాడు, రావడము మీకు చక్కగా ప్రయాణాలు ఇస్తుంటాడు, మీకు దగ్గర ప్రాంత ప్రయాణాలు చేస్తుంటారు. అంటే 19వ తారీఖు నుంచి వచ్చాడండి, సెప్టెంబర్ 19 నుంచి తులారాశిలోకి వచ్చాడు. అక్కడ ఆ 19వ తారీఖు నుంచి మీకు ప్రయాణాలు ఉండడము, మీ తోబుట్టువులు బాగుండము, మీ చెల్లెళ్ళకి చాలా బాగుంటుందండి. మీ ఆలోచన ధోరణి ఆచరణలో పెట్టేస్తారు మీరు, అది అద్భుతమైన ఫలితాలు ఉన్నాయండి మీకు. ధైర్యంగా ఉంటారు, పైగా పట్టుదల ఎక్కువ. 19వ తారీఖు నుంచి శుభవార్తలు వింటారు మీరు, ఎంత బాగుందండి. అంతేకాకుండా ఫోర్త్ హౌస్ కూడా మీకు గురుడు చూడడం వల్ల చక్కటి కంఫర్టబుల్నెస్ ఎక్కువ, విద్యలో బాగా రాణిస్తారు. చార్ట్ అకౌంటెంట్స్, కాస్ట్ అకౌంటెంట్స్ చాలా బాగుంటుంది. ఈ బుధాదిత్య యోగం వలన, రవి బుధులు బుధాదిత్య యోగం వలన మీకు ఆస్ట్రాలజర్స్ ఉన్నారుగా, ఆస్ట్రాలజీ సంబంధించిన పండితులు, వాళ్ళకి చాలా బాగుంటుంది. మ్యాథమెటిషియన్స్కి, అలాగే డాక్టర్స్ వృత్తిలో ఉన్న వాళ్ళకి, లాయర్స్కి రవి బుధులు కాంబినేషన్ గురుదృష్టి ఉంది కాబట్టి వాళ్ళకి చాలా బాగుంటుందండి. ఇంకా చెప్పాలంటే మీరు చాలామందికి సినిమా రంగం ఇష్టం కదా, సినిమా రంగంలో కూడా బాగా రాణిస్తారనడంలో సందేహం లేదు. బుధుడు కాంబినేషన్ గురుడు దృష్టి ఉండడం చాలా మంచిది. ఏదేమైనా మీకు పంచమ స్థానం కూడా మీకు కుజుడు చూడడం వల్ల మీకు రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వాళ్ళకి చాలా బాగుంటుంది. ముఖ్యంగా స్పోర్ట్స్ రంగంలో బాగా రాణిస్తారండి, స్పోర్ట్స్ బాగా ఆడతారు, ఉన్నతంగా రాణించడానికి అవకాశం ఉంది. సాహిత్య రంగం, సినిమా రంగం, టెలివిజన్ రంగంలో ఉన్న వాళ్ళకి, కళారంగంలో ఉన్న వాళ్ళకి చాలా అభివృద్ధికరంగా ఉంటుంది అనడంలో సందేహం లేదు, చాలా చాలా బాగుంటుంది. ఏదేమైనా సప్తమ స్థానం శని దోషకారకుడు, పైగా రిట్రోగ్రేషన్లో బలంగా స్ట్రాంగ్గా ఉన్నాడు. అంటే భార్యాభర్తల విషయంలో కానీ, మీ బిజినెస్ అంటే విషయంలో, వ్యాపారంలో ఉన్నటువంటి మీ ఉంటారు కదా, మీ వ్యాపారంలో ఉన్నటువంటి మీ పార్ట్నర్స్ ఉంటారు కదా, వాళ్ళ వల్ల కొద్దిగా ఇబ్బంది కలుగుతాయి, లాసులు రావడానికి అవకాశం ఉంటుంది. ఒక పట్టాన సంబంధాలు కుదరవు, ఒక పట్టాన కుదరవు, దగ్గర సంబంధాలు చెడిపోవడానికి అవకాశం ఉంది. వివాహ శుభకార్యాలు పోస్ట్ పోన్మెంట్ చేసుకోవడం కంటే కొద్దిగా పోస్ట్ పోన్ చేసుకోవడం అంటే నెక్స్ట్ మంత్ కన్నా అలా పోస్ట్ పోన్మెంట్ చేసుకుంటారు. అంతేకాకుండా రాహుతో కలిసిన చంద్రుడు ఉన్నాడు 18, 19 12th house lord ఈ అష్టమం అంటే విదేశ పర్యటన, దూర ప్రాంత ప్రయాణాలు, విదేశాలే వెళ్ళడానికి అవకాశం ఉంది. ఏదైనా అష్టమ స్థానంలో రాహు మీకు దోషకారకుడు అండి. ఎందుకంటే ఆయన జలతత్వ రాశిలో ఉన్నాడు, అంటే నీటి వలన ప్రమాదాలు రావడానికి అవకాశం ఉంది. దానివల్ల ఏం ఇబ్బంది పడకండి, మీకేమీ ప్రాణం ఏం పోదు. కాకపోతే అంటే ఇబ్బంది నీటి వలన ప్రాబ్లం ఉంది కాబట్టి మనం నీటి జోలికి వెళ్ళొద్దు. భాగ్యస్థానాన్ని కూడా మీకు శని చూస్తాడు, భాగ్యాధిపతి లాభంలో ఉన్నాడు, అది అదృష్టమే. అంటే శని కారకత్వాల్లో ఉన్న ఉద్యోగాలు అంటే మీ బిజినెస్లు బాగా డెవలప్ అవుతాయి, కొంచెం స్లో డెవలప్మెంట్స్ ఉంటాయండి. కాకపోతే ఏంటంటే ఇప్పుడు సపోజ్ సాఫ్ట్వేర్ రంగం అనుకుందాం, సాఫ్ట్వేర్ రంగంలో బిజినెస్లు బాగుంటాయి. అలాగే రియల్ ఎస్టేట్ రంగంలో భూములు కొద్ది ప్రాబ్లమ్స్ వస్తాయండి, భూములు వాళ్ళకి ప్రాబ్లమ్స్ క్రియేట్ అవుతుంటాయి. కానీ ఏదేమైనా అల్టిమేట్గా వాళ్ళకి లాభాలే చేకూరుతాయి, సక్సెస్ అవుతారు. దశమంలో రవితో కలిసిన చంద్రుడు నాడు, అది చాలా మంచిదండి. సారీ, గురుడితో కలిసిన చంద్రుడు అంటాము. గజకేసరి యోగము 23, 24 తారీఖుల్లో. అంటే మీరు చేస్తున్న ఉద్యోగాలు బ్రహ్మాండంగా ఉంటుంది. ముఖ్యంగా ఆడవాళ్ళకి చెప్తున్నానండి, మీరు గ్రూప్స్లో రాస్తున్న గ్రూప్స్, సివిల్ సర్వీసెస్ రాస్తున్నారు, వాటిలో విజయం సాధిస్తారు. ఇంకా బ్యాంకింగ్ రంగంలో ఉన్న వాళ్ళకి, అలాగే auditors, chart accounts, cost accounts అంటాం కదా, రవిబుధులు కాంబినేషన్ వాళ్ళే. ద్వితీయ భవనంలో రవిబుధులు ఉన్నారు కదండి, ఆడిటర్స్గా బాగా డెవలప్ అవుతారు మీరు. CMA, CA అంటాం కదా, వాళ్ళ అలాగా మీరు బాగా డెవలప్ అవుతారు. దశమంలో గురు చంద్రులు ఉన్నారు కాబట్టి ఎడ్యుకేషన్ రంగంలోనూ మంచి విద్యా సంస్థలు బాగా రాణిస్తారు. లాయర్స్గా బాగా డెవలప్ అవుతారండి. డాక్టర్స్ వృత్తిలో ఉన్న వాళ్ళకి చాలా బాగుంటుంది ఈ గజకేసరి యోగం. అలాగే కాకుండా చంద్రుడితో కలిసిన కుజుడు అండోయ్, చంద్రమంగళ యోగం. కుజుడు మీకు చాలా మంచివాడు కదా, ఆయన మీకు ఫోర్త్ హౌస్ లార్డ్ కూడా అయ్యాడు, చాలా మంచివాడు. ఫోర్త్ భావాధిపతి లాభంలో ఉన్నాడు, అంటే బాగా స్పోర్ట్స్లో బాగా రాణిస్తారు. 11వ భావంలో 25, 26 తారీఖుల్లో చంద్రుడు ఉంటాడు. అంటే ఏంటంటే చంద్రమంగళ యోగం ఏర్పడింది. అంటే చంద్రమంగళ యోగం ఏర్పడడం వల్ల మీకు చక్కగా లాభాలు గణిస్తారండి. అంటే మీరు బిజినెస్లో బాగా డెవలప్ అవుతారన్న సందేహం లేదు. ముఖ్యంగా రియల్ ఎస్టేట్ రంగం, సాఫ్ట్వేర్ రంగాలు బాగా ఉంటుంది. ఆటోమొబైల్ ఇండస్ట్రీస్ వాళ్ళకి చాలా అదృష్టవంతమైన కాలం చెప్పచ్చు. సిమెంట్ రంగంలో కానీ, ఫార్మా రంగం ఉంటుంది సార్, ఫార్మాస్యూటికల్స్ రంగంలో వీళ్ళందరికీ చాలా మంచి ఫలితాలు ఉంటాయి. ఈ అద్భుతమైన ఫలితాలు ఉన్నాయి. సో ముఖ్యంగా మీరు పూజించవలసిన దేవుడు అమ్మవారండి. అమ్మవారిని చాలా అన్ని విధాలుగా పూజిస్తే అన్ని విధాలుగా మీకు శుభ ఫలితాలే దక్కుతాయి, అందులో సందేహమే లేదు.